నిన్న ఒక మిత్రుడు వచ్చినప్పుడు ఒక చిన్న ప్రశ్న వేశాడు. అసలు మనిషికి ఎందుకు ఇన్ని కన్ఫ్యూజన్స్ ఉంటాయి, ఇంత గందరగోళం ఉంటుంది మనసులో, స్పష్టతలోకి ఎందుకు రావడం లేదు, ఎప్పటికి వస్తుంది స్పష్టత అన్నప్పుడు, ఇదేమంత పెద్ద విషయం కాదు, చాలా చిన్న విషయం ఇది. స్పష్టత యాక్చువల్గా మనిషికి ఇష్టం లేదు. సమస్యలు, కన్ఫ్యూజన్స్, సందిగ్ధాలు, వేరే వాళ్ళ గురించి పట్టించుకోవడాలు, కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, చాడీలు, పాలిటిక్స్ మనిషికి ఇష్టం. సో మన మనసులో ఇన్ని సందిగ్ధాలు ఉండటానికి కారణం వెరీ సింపుల్. దానికి వచ్చింది ఎగ్జాంపుల్ చెప్పాను. ఎప్పుడైనా ఎయిర్పోర్ట్ వెళ్ళావంటే వెళ్ళాను, కొన్ని వందల బ్యాగులు ఉంటాయి, వేల బ్యాగులు ఉంటాయి, కానీ నీకు ఇక్కడ కన్ఫ్యూజన్ లేదు, ఎందుకంటే నీ బ్యాగ్ ఏదో నీకు తెలుసు కాబట్టి. జస్ట్ ఒక వ్యక్తిని ఇట్లా పంపించు, అన్ని బ్యాగుల్లో ఒకటి నా బ్యాగు కనుక్కొని తీసుకొని రా అని, సంవత్సరం పట్టొచ్చు. అట్లా కాకుండా స్పష్టంగా నీదంటూ ఏమిటో నీకు తెలిస్తే మిగతాదంతా పక్కకు జరుగుతుంది. ఇది ప్రపంచంలో ఆధ్యాత్మికత లేదా ధ్యానం, ఇది పూర్తిగా అర్థమైన వాళ్ళందరూ సహజంగా ఆచరించిన ఒక విషయం ఇది. అదేమిటంటే, ఇప్పుడే చెక్ చేసుకోవచ్చు ఎవరైనా, మీరైనా నేనైనా, ఎక్కడైనా కాన్వర్జేషన్లో ఉన్నప్పుడు, ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు, బంధువులతో ఉన్నప్పుడు, ఆఫీస్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మాట్లాడుకోవాలి కదా. మాట్లాడుకోకుండా జీవితం లేదు కదా. సో ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు ఈ ఒక్క చిన్న సూత్రం, తెలిసింది తెలుసని చెప్పు, తెలియంది తెలియదని చెప్పు, బాత్ ఖతం. ఈ విషయం నేను కొన్నిసార్లు చెప్పున్నాను, చెప్పడం వేరు, గుర్తుందా లేదా అన్నది పాయింట్. ఇప్పుడు నేను నా వరకు ఇది ఖచ్చితంగా పాటిస్తాను. చాలామంది తెలియదని చెప్తే పరువు పోతుంది, అది నాకు నీకు అడిగావు నాకు గుర్తుంది, ఓ గొంతు దాకా అసలు ఇది అనేదో చెప్తారు, అబద్ధం. ఇదంతా నీ ఈగో. ఈ ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు, నీకు తెలిసింది బోడి రెండు వందల మంది కూడా కాదు. ఆ రెండు వందల మందికి అధిక ప్రాధాన్యతనిచ్చి ఎందుకు అబద్ధాలు మాట్లాడతావు, ఎందుకు తెలియని విషయాలు తెలుసని చెప్పి గొప్పలకు పోతావు? దానివల్ల ఏమిటి లాభం? జస్ట్ నీకు ఇతను జ్ఞాని అనుకుంటాడు అంతే, దాన్ని నీకు తెలుసు కదా.
ఇప్పుడు అందరి ముందు దొంగ నోట్లు పెట్టుకొని తిరుగుతున్నావు అనుకో, అందరు అనుకుంటున్నారు నీ దగ్గర చాలా డబ్బు ఉందని, కానీ నీకు తెలుసు కదా నీకే డబ్బు లేదని. అదైతే క్లియర్ కదా. మీరు అందుకే గమనించండి, చాలా పెద్దవాళ్ళు కానీ అసలు వాళ్ళు వీళ్ళంతా ఎవరన్నా వచ్చినప్పుడు చాలా ఏదో తెలిసినట్టుగా ప్రవర్తిస్తుంటారు. ఏమీ తెలియదు అసలు. పాత పాటలు అంటే చాలా ఇష్టం అని ఒకసారి వచ్చింది చర్చ వచ్చింది. ఎప్పుడైనా పాత పాటలు అంటే చాలా ఇష్టం, ఎన్ని పాటలు పాడుకునేవాళ్ళం అసలు ఎన్నెన్నో. నేను ఒకసారి పేపర్ ఇచ్చి రాయమన్నా, పది పదిహేను పాటలు కూడా రాయలేకపోయారు. నేను అడిగాను అసలు ఎన్ని పాటలు పూర్తిగా వచ్చో రాయడం, అసలు ఒక్క పాట కూడా రాదు. ఎప్పుడు సగం సగం తెలివితో బతికిన వాళ్ళు. నేను చెప్పాను డెబ్బై ఏళ్ళు వచ్చాయి, ఒక్క పాట కూడా పూర్తిగా నేర్చుకోలేదు. కానీ ఈ అపోహలో మాత్రం ఉన్నారే, చాలా పాటలు విన్నాం, చాలా పాటలు. ఏదన్నా ఎవరన్నా పాట వింటుంటే ఆ పాట పెట్టి పెట్టు, వీళ్ళంతా వీళ్ళు ఎప్పుడు పాట పెట్టుకుని వినరు. నిజంగా అన్వేషించేవాడు వేరే ఉంటాడు, నిజాయితీగా ఉండేవాడు వేరే ఉంటాడు, నిజంగా తెలుసుకునే ఆసక్తి ఉన్నవాడు వేరే ఉంటాడు. వాడు గొప్పలు చెప్పుకోడు వాడు. సో నేను రాసిన ఒక పద్యమే, తెలిసినది తెలుసు, తెలియనిది తెలుసు, తెలుసుకునుటకు ఏదీ లేదని తెలుసు. తెలిసినది తెలుసు, తెలిసి తెలియనిది తెలుసు, తెలుసుకునుటకు ఏదీ లేదని తెలుసు. తరంగాలు లేని అంతరంగమున స్థితమో జ్ఞాని ఆనంద సముద్రుడు రీసా రసోవైస అని రాసిన. తెలిసింది తెలుసని చెప్పు. ఇంకా లోపలికి వెళితే నాకెవరో చెప్పగా తెలుసు, వర్బల్గా తెలుసు, మానసికంగా తెలుసు, నిజంగా తెలియదు, అంతవరకే. తెలియంది తెలియదని చెప్పు. ఎంత సింపుల్ అసలు. ఎప్పుడైతే ఎప్పుడైతే ఇది చాలా సున్నితమైన చాలా గొప్ప విషయం ఇది. ఈ తేలికైన స్టేట్మెంట్ అనుకోవద్దు. నీ మనసులో ఎప్పుడైతే తెలిసింది తెలుసు అని ఫిక్స్ చేస్తావో, తెలియంది తెలియదని ఫిక్స్ చేస్తావో, కొన్ని వేల లక్షల ఆలోచనలు వెళ్ళిపోతాయి. నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఆనందం అంటే తెలుసా? జీవితం అంటే తెలుసా? జీవిత పరమార్థం అంటే తెలుసా? దేవుడు ఉన్నాడా? ఈ గురువులు చెప్పేదంత సత్యమేనా? ఇట్లాంటి రకరకాల ప్రశ్నలకి మనకు ఓన్లీ అపోహలే ఉంటాయి మనసులో. We truly don't know.
Socrates లాంటి వాడు ఈ చిన్న విషయాన్ని అర్థం చేసుకుని జ్ఞానోదయం పొందాడు. సో ఎవరో ఇతను చాలా తెలుసుకోవాలని జిజ్ఞాసుగా ఎవరెవరైతే చాలా తెలుసు అని చెప్తున్నారో, ఇతనికేమో ఏమీ తెలియదు, చదువుకోలేదు, ముందే డిక్లేర్ అయిపోయింది. సో ఆ ఎథెన్స్లో ఉన్న చాలామంది మేధావులను వెళ్ళి అడుగుతూ పోతే, ప్రశ్నిస్తూ పోతే ఫైనల్గా సోక్రటీస్కి తెలిసింది, వీళ్ళు తెలుసు అని అనుకుంటున్నారు కానీ వాళ్ళకి నిజంగా ఏమీ తెలియదు. నాకు తెలియదని నేను తెలుసుకున్నాను కాబట్టి నాలోనే క్లారిటీ ఉంది, వీళ్ళకే క్లారిటీ లేదు అన్న. నేను తెలుసుకున్నాను, నాకేమీ తెలియదు అన్న. I know that I know nothing and he's enlightened. So జ్ఞానోదయానికి జ్ఞానానికి సంబంధమే లేదు, జ్ఞానోదయానికి సమాచారానికి సంబంధమే లేదు. ఏది నీకు తెలుసో ఏది నీకు తెలియదో స్పష్టంగా తెలిసిన ఒక మనసు అది, అంతకుమించి ఏమీ లేనే లేదు. రమణ మహర్షి ఉన్నాడు, ఆయన కంప్యూటర్ తెలుసా, విమానం టికెట్ బుక్ చేసుకోవడం తెలుసా, షేర్ మార్కెట్ తెలుసా, ఉద్యోగం చేయడం తెలుసా? చేయని తెలియడం అంటే సమాచారం ఇట్లాంటివి తెలియడం కాదు. తను తన శరీరం, మనస్సు, తన సరౌండింగ్స్, తన పని ఏమిటో అది మాత్రం తెలుసు. తెలియంది చాలా తెలియదు, కొన్ని తెలుసుకోవాల్సిన అవసరమే లేదు, అట్లా తెలుసు. చాలా చిన్న విషయం కదూ. సో తెలియకపోతే తెలియదని చెప్పేసేయండి. అత్యంత దగ్గర దారి మనస్సుని మీరు ఒక్క వన్ మంత్ అట్లా ఉన్నారంటే మీ మైండ్లో చాలా చెత్త వెళ్ళిపోతుంది మీ ప్రయత్నం లేకుండా. సేమ్ ఇంట్లో ఉన్న వస్తువుల్లాగా ఊహించుకోండి, ఈజీగా ఉంటుంది. ఇది ఎవరిది? ఇది నాది, నీ అది నాది కాదు, అంతే. దానివల్ల స్పేస్ వచ్చేస్తుంది. ఏది నీదో ఏది నీది కాదో, ఏది నీకు తెలుసు ఏది నీకు తెలియదో, నీకు ఎప్పటికీ తెలియదు అనుకో, నీకు ఎప్పటికీ తెలియకుండా పోతుంది. ఏది నీకు స్పష్టంగా తెలుసు లైఫ్లో ఎప్పటికీ తెలియకుండా పోతుంది. ప్రపంచంలో ఎవరెవరికైతే జీవితం అర్థమైందో వాళ్ళు చిన్న సూత్రాన్ని ఖచ్చితంగా ఆచరించారు. తెలిసింది మాత్రమే తెలుసని చెప్పారు, తెలియంది సింపుల్గా తెలియదని చెప్పారు, అంతే. ఇలా చేస్తే మనసు చాలా సింపుల్గా క్లియర్ అవుతుంది. చెక్ చేసుకోండి ఎవరికి వాళ్ళు రీసారసో వయసా.